కారం పొడితో కదిలిన చెల్లె, రోకలి బండలు ఎత్తిన పల్లె. కారం పొడితో కదిలెను సెల్లె, రోకలి బండలు ఎత్తిన పల్లె. ఉప్పెనలా కదిలెను ఊరూరు, ప్రభుత్వానిపై చేసెను పోరు. ఉప్పెనలా కదిలెను ఊరూరు, ప్రభుత్వానిపై చేసెను పోరు. నియంత పాలన నిలువున కూల్చగా, నిప్పు కణికలై నిగ్గు తేల్చగా, సింగమల్లె మన ఆంధ్ర పల్లెలు జంగు నడిపిరి కూలి తల్లులు. జాగో రే జాగో, కదిలిందిర జనసేన జన.
నేనే మీ దగ్గరకు వచ్చిన జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తు కోటేసి గెలిపించండి, సరేనా? మర్చిపోకుండా. మీకు ఎట్లాంటి కష్టం వచ్చినా ఏమొచ్చినా పవన్ కళ్యాణ్.
పవన్ గారు వచ్చిన తర్వాత అయినా కొంచెం బాగుండాలని కోరుకుంటున్నాను.
పవన్ గారు వచ్చిన తర్వాత కంపల్సరీ మన జీవితాలు బాగుపడతాయమ్మా.
బాగుండాలి మేడం.
మనందరి జీవితాలు బాగుపడడం కోసమే ఆయన మనందరి కోసం ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని మన ముందుకు వస్తున్నారు.
చేనేత కార్మికులకు చాలా ఇబ్బందిగా ఉంటుంది మేడం. అప్పులు చేసుకుని తింటున్నాం మేడం, వడ్డీలు కట్టలేకపోతున్నాం. రోజు రోజుకి అప్పులు చేసుకుని తింటున్నాం, చిన్న చిన్న పిల్లలు.
అదే మన చిన్న పిల్లలు, మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుండాలి అనుకుంటే మనం పవన్ కళ్యాణ్ గారికి ఓటేయాలి, సరేనా?
వేస్తాం మేడం.
ఆయన మనందరి కోసం మన జీవితాలు బాగు చేయడానికి ఆయన ముందు అడుగు వేస్తున్నాడమ్మా. ఆయన అడుగులో మన అడుగు కూడా కలుపుకొని ఆయన గెలిపిద్దాం, సరేనమ్మా?
అలాగే మేడం, తప్పనిసరిగా ఆయనే వస్తారు madam.
Thank you so much. మీరు భరోసా ఇచ్చారంటే మాకు దాన్ని మేము గెలిచేసాం ఇక అంతే.
తప్పనిసరిగా ఆయనే వస్తారు మేడం.
సరే అమ్మా.
తప్పకుండా.